హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ముల్లంగితోటి పరోటా ఎలా చేయాలో చూపిస్తాను. అవునండి, ముల్లంగి ఉంటుంది కదా, అది పిల్లలు అస్సలు ఇష్టపడరు. సో ఆ వెజిటేబుల్ తోటి మనం సింపుల్గా ఈజీగా ఇలా పరోటా అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీ కూడా. పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ లంచ్ బాక్స్ కట్టించేటప్పుడు ఇలాగ ముల్లంగి పరోటా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇందులోకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్గా అయితే ముల్లంగిని ఇలా మంచిగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వేసుకొని అందులో కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారము, అలాగే కొంచెం సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడే కొంచెం సాల్ట్ తక్కువనే వేసుకున్నాను, ఎందుకంటే పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి అయితే వేసుకున్నాను. అలాగే కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకొని ఆ కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల డబల్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇలా కొబ్బరి పొడి వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్పూన్తో కానీ లేదంటే చేతితో అయితే మిక్స్ చేసుకోండి, బాగా మిక్స్ అవుతుంది. నేనైతే స్పూన్తో కాకుండా ఇలా చేతితో అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా ఈ ముల్లంగికి అలాగే కొబ్బరి పొడికి బాగా పట్టాలి, అప్పుడే మనకి పరోటాలు టేస్టీగా వస్తాయి. ఇలా కలిపి అయితే పెట్టుకున్నానండి ఈ మిశ్రమాన్ని. తర్వాత ఇప్పుడు చపాతీ పిండి అయితే తడుపుకోవడానికి ఒక బౌల్లో నేనైతే ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది జీలకర్ర వేసుకోవడం వల్ల. అలాగే కొంచెం టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము ముల్లంగి దాంట్లో వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇదంతా వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా తడుపుకొని పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని నేనైతే చపాతీ ముద్దలు అయితే తడుపుకొని పెట్టుకుంటున్నాను. ఈ పరోటాలు చాలా సాఫ్ట్గా వస్తాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఎప్పుడు మనం ఆలు పరోటా అవి తింటుంటాం కదా, ఇలా వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేనైతే రొట్టెలు అదే చపాతీ చేసుకోవడానికి అయితే చపాతీ పీట తీసుకొని దానిపైన కొంచెం పొడి పిండి చల్లుకున్నాను. ఇప్పుడు ఒక చపాతీ ముద్ద అయితే తీసుకొని దాన్ని అయితే ఇట్లా మంచిగా రోల్ చేసుకోవాలండి. సన్నగా ఎంత వీలైతే అంత మందగా కాకుండా మామూలుగా అయితే మనం చపాతీలు ఎలా చేసుకుంటామో సేమ్ అదే సైజులో ఇలా రౌండ్గా మనం రోల్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు ఈ రెసిపీకి. ఎందుకంటే మనం ఆలు పరోటా అయితే కొంచెం ఆలుని ఉడికించుకోవడం అది ప్రాసెస్ ఉంటుంది కదా, ఇది అలా ఏం ఉండదండి. జస్ట్ ముల్లంగి తురుముకుంటే సరిపోతుంది, తొందరగా అయిపోతుందండి. బ్రేక్ఫాస్ట్ చేయడానికి చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట, చాలా హెల్తీ. ఇందులో ఇప్పుడు నేను ఇలా చపాతీ అయితే రెడీ చేసుకున్నాను కదా, ఇందులోకి మనం ముల్లంగి ఉంది కదా అండి తురుము, దీన్ని అయితే ఇలా సమోసా షేప్లో అయితే చేసుకుంటున్నాను. రౌండ్గా చేస్తే పిల్లలకి అంత ఇష్టంగా తినరు కాబట్టి ఈ షేప్లో అయితే రెడీ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు రెడీ చేసుకోవచ్చు. దీని అయితే ఇట్లా పెట్టుకుంటున్నానండి. మనం సమోసాలు ఎలా ఉంటాయి సేమ్ అలా పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత సైడ్లకు మొత్తం వాటర్ తోటి మొత్తం ఇలా వాటర్ అంతా పెట్టేసుకోవాలి. అప్పుడు ఈజీగా మనకి విరిగిపోకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత దీనైతే ఇప్పుడు మడత పెట్టాలి చపాతీని. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇట్లా పెట్టుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, షేప్ కూడా భలే వస్తుందండి. ఎప్పుడు రౌండ్గా ఉంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు కాబట్టి ఇలా రకరకాల షేప్లో అయితే చేసి పెడుతుండాలి. ఇలా అయితే చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన కొంచెం ఇలా చేతితో అయితే ప్రెస్ చేసుకున్నాను. తర్వాత ఈ పొడి పిండి అంతా ఇట్లా తీసేసుకొని తర్వాత నేను మళ్ళీ ఒక్కసారి రోల్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇందులో మనం ఇది పెట్టాం కదా, ముల్లంగి ఇది మిశ్రమం అయితే పెట్టాం కదా, సో అదంతా కొంచెం స్ప్రెడ్ కావాలి కాబట్టి ఇట్లా కొంచెం పైన పొడిపిండి చల్లుకొని మళ్ళీ ఒకసారి ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి ఎలా చేసుకుంటున్నానో. ఇట్లా 3 సైడ్స్ అయితే ఇట్లా చేసుకోవాలి. ఇలా పొడిపిండి చల్లుకుంటూ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మీకు ఎంత సన్నగా కావాలో చూసుకొని అలా చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. జస్ట్ మనం ఒక 20 మినిట్స్లో అయితే మొత్తం బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే పెంకు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనైతే వేసుకొని కాల్చుకోవాలి. ఇది ముల్లంగి స్మెల్ ఉంటుందా అని అనుకోవచ్చు. మనం చపాతీ కాల్చుకుంటున్నప్పుడు అసలు ముల్లంగి స్మెల్లే అది అసలు మనకు తెలియదు అనమాట. ఎందుకంటే ముల్లంగికి చాలా స్మెల్ ఉంటుందండి. పిల్లలు అస్సలు తినరు. సాంబార్లో కానీ లేదంటే పచ్చడిలో కానీ వేసి అయినా పెట్టచ్చు. ఏ స్మెల్ లేకుండా మంచిగా మనం చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల లోపల కూడా బాగా కుక్ అవుతుందండి. ఇలా మొత్తం మంచి కలర్ వచ్చేంత వరకు, పచ్చిగా అస్సలు ఉండద్దు, ఎక్కడ పిండి పిండిలా అలా ఉండకుండా మంచిగా కాల్చుకోవాలి. వీలైతే మీరు వెన్న కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఆయిల్ తోటే కాల్చుకుంటున్నాను. మంచిగా పొంగుతూ బాగా వస్తాయండి ఈ పరోటాలు అయితే, చాలా బాగుంటుంది. ఇందులోకి మనం ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. చూడండి లోపల ఎలా ఉందో చూపిస్తాను. మంచిగా లేయర్ లేయర్లా వస్తుందండి. చూడండి లోపల ఎంత బాగుందో కదా, ఇలా మంచిగా ఉడికిపోయింది. లోపలైతే ముల్లంగి అయితే బాగా ఉడికిందండి. అసలు దాని ముల్లంగి స్మెల్లే లేదు. చాలా ఎమ్మిగా ఉంది, తింటుంటే ఇంకా తినాలనిపించింది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా బాక్స్లో చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తినేస్తారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.